హలో హాయ్ నమస్తే, నేను మీ Jagadeesh. నిన్న విశాఖలో ఇంటర్నేషనల్ yoga day celebration భారీ ఎత్తున జరపడం జరిగింది. దీనికి ప్రధానమంత్రి మోడీ గారు వచ్చారు, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. భారీ ఎత్తున జన సమీకరణ కూడా జరిగింది. వీళ్ళు అనుకున్నట్టే అక్కడ yoga day celebration success అయింది. యాక్చువల్గా ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, yoga డే రోజు మాత్రమే yoga గుర్తొస్తుందా? అసలు పిల్లలకి మనం ఏమన్నా నాలెడ్జ్ ఇస్తున్నావా yoga గురించి? స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఎక్కడన్నా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావా? వాటి వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి, ఆరోగ్యం ఏ విధంగా మారుతుంది yoga చేయడం వల్ల అని చెప్పి పిల్లలకి మనం ఎక్కడన్నా చెప్తున్నావా? ఏ స్కూల్లో కానీ yoga గురించి క్లాసులు ఉన్నాయని చెప్పి ఎక్కడన్నా చెప్పండి మీరు. కానీ yoga డే మాత్రం భారీ ఎత్తున సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అంటే ఇక్కడ ఇంటర్నేషనల్ yoga డేని భారీ ఎత్తున సెలబ్రేషన్ చేసుకుంటాం, కానీ యోగాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పిల్లలకి ఇవ్వరు. yoga డే వచ్చినప్పుడు మాత్రం భారీ ఎత్తున ఖర్చు పెడతారు, కానీ యోగాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రం పిల్లలకి ఇవ్వరు. సింపుల్గా ఒక విషయం చెప్పనా, మదర్స్ డే వచ్చిందనుకో శుభ్రంగా అందరూ స్టేటస్లు పెట్టుకుంటాం. ఆ రోజు మదర్ మీద విపరీతమైన ప్రేమ వచ్చేస్తుంది. ఏ డే వస్తే ఆ డేకి సంబంధించిన వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ వచ్చేస్తుంది. ఇప్పుడు yoga డే వచ్చింది కాబట్టి, ఇంటర్నేషనల్ yoga డే వచ్చింది కాబట్టి yoga మీద విపరీతమైన ప్రేమ వచ్చేసింది. జనాన్ని పోగేసి ఒక 3 లక్షల మంది పోగేసి గిన్నీస్ వరల్డ్ రికార్డుని తీసుకొచ్చుకున్నాం. కానీ యోగాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, yoga వల్ల కలిగే యూజ్ కానీ పిల్లలకి మనం నేర్పించట్లా. yoga డే మాత్రం భారీ ఎత్తున సెలబ్రేషన్ చేసుకున్నాం, దాని మీద భారీ ఎత్తున ఖర్చు పెట్టాం. అర్థమైందా నేను చెప్పిన పాయింట్? అర్థమవుతుందా మీకు? ఇక్కడ yoga day celebration చేసుకుంటున్నామా లేదా అన్నది పాయింట్ కాదు, పిల్లలకి yoga పట్ల అవగాహన కల్పించడం అన్నది పాయింట్. స్కూల్ పాఠాల్లో చేర్చండి, లెసన్స్లో చేర్చండి yoga గురించి. ప్రతి వారంలో ఒకరోజు yoga క్లాస్ మార్నింగ్ టైం పిల్లలకి నేర్పించేటట్టు స్కూల్లో ఒక విధి విధానాలు తీసుకురావండి. ఇవన్నీ చేసిన తర్వాత పిల్లల్లో ఒక అవగాహన వచ్చిన తర్వాత, వాళ్ళు నేర్చుకున్న తర్వాత yoga గురించి, అప్పుడు ఇంటర్నేషనల్ yoga day celebration చేసుకుంటే దాని మీద భారీ ఎత్తున ఖర్చు పెట్టుకుండి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ తెచ్చుకున్నాం అనుకో, అప్పుడు ఉపయోగం. అసలు జీరో నాలెడ్జ్లో పిల్లల్ని పెట్టి వాళ్ళకి ఏమీ తెలియకోకుండా ప్రభుత్వ ఉద్యోగులకి టార్గెట్ ఇచ్చి yoga డే వస్తుంది, అక్కడ భారీ ఎత్తున సెలబ్రేషన్ చేసుకుంటాం కాబట్టి మీరు క్రౌడ్ని గ్యాదర్ చేయాలి, మనం గిన్నీస్ బుక్లోకి ఎక్కుతాం అని చెప్పి డేని సెలబ్రేషన్ చేసుకోవటం కరెక్ట్ కాదు. నా ఒపీనియన్ అయితే ఇది.
yoga day celebrations అనేవి భారీగా సక్సెస్ అయినాయి అని చెప్పి మాట్లాడుకుంటున్నాం. ఎక్కడ ఎందుకు భారీగా సక్సెస్ అయితే ఉపయోగం ఏముంది? మనకు కావాల్సింది ఏంటి? పిల్లలు yoga నేర్చుకోవాలి, దాని మీద పిల్లలకి అవగాహన ఉండాలి. అదేవిధంగా వాళ్ళ డైలీ లైఫ్లో yoga అనేది ఒక భాగంగా మారాలి. అట్లా చేయగలిగితే మనం yoga day celebration చేసుకుంటే ఆ సెలబ్రేషన్ సక్సెస్ అయినాయి అని చెప్పి మాట్లాడుకోవచ్చు. అట్లాంటివి ఏమి చేయకోకుండా ఓన్లీ yoga డే వచ్చినప్పుడు మాత్రమే yoga గురించి మాట్లాడుకుని yoga గురించి సెలబ్రేషన్ చేసుకోవటం మాత్రం కరెక్ట్ కాదు.